హాయ్ డిఎస్సి ఆస్పిరెంట్స్, గత రెండు రోజులుగా మీ యొక్క టెట్ డీటెయిల్స్ అప్డేట్ చేసుకుంటున్నారు. కొత్త అభ్యర్థులైతే తమ మార్క్స్ అంటే కొత్త marks hall ticket number enter చేసి చూసుకుంటున్నారు. పాత వాళ్ళు కూడా కన్ఫర్మ్ చేస్తున్నారు. అయినప్పటికీ కూడా కొన్ని సాంకేతిక తప్పిదాలు, కొన్ని సాంకేతిక సమస్యల వల్ల ఇంకా పాత మార్కులే అప్డేట్ చేసినప్పటికీ కూడా హాల్ టికెట్ నెంబర్ అయితే కొత్తది చూపిస్తుంది, కానీ మార్కులు మాత్రమే పాతవి చూపిస్తున్నాయి వెబ్సైట్లో. దయచేసి ఎవరైతే టెట్ మార్క్స్ అప్డేట్ చేసుకున్నారో కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ ప్రతి ఒక్కరు కూడా మీ మీ ఒక అప్లికేషన్ ఫామ్స్ అంటే అప్డేట్ అయినటువంటి అప్లికేషన్ ఫామ్స్ ఒకసారి చెక్ చేసుకొని డౌన్లోడ్ చేసుకొని ఒకసారి చెక్ చేసుకోండి, అసలు అప్డేట్ అయ్యాయా కాదా. ఎందుకంటే tet marks అనేటువంటి చాలా ఇంపార్టెంట్, అందరికీ తెలిసిందే. ఒకవేళ పాత మార్క్స్ అలాగే ఉన్నట్టయితే మీ యొక్క జిఆర్ఎల్ అంటే మీ ర్యాంక్ మీద ప్రభావం చూపేటువంటి అవకాశం ఉంటుంది ఖచ్చితంగా. ఒకవేళ కాలేదంటే ఏం చేయాలనేది నేను వీడియో చివరిలో చెప్తాను. దయచేసి ఈ వీడియోను చివరి వరకు చూడండి. కొన్ని ఎగ్జాంపుల్స్తో సహా వివరిస్తాను ఇందులో. ఓకే, ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి వీడియో చూస్తున్న వాళ్ళు ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకా మంచి మంచి కంటెంట్ చేయడానికి నాకు కొంచెం ప్రోత్సాహం ఇచ్చినట్టు అవుతుంది. దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఇక వీడియోలోకి వెళ్ళినట్టయితే ఇక్కడ చూడొచ్చు ఒక application form, secondary grade teacher. ఇది మా బ్రదర్దే, నేను పర్సనల్గా డౌన్లోడ్ చేసి నేను చూశాను. ఇక్కడ మనం చూసినట్టయితే పాత tet marks ఉన్నాయి, అంటే ఇది ఫస్ట్ చేసినటువంటి అప్లికేషన్, అప్డేట్ కానిది. ఇక్కడ మనం చూడొచ్చు డేట్ ఆఫ్ పాసింగ్ ఇరవై ఏడు ఏడు రెండు వేల పదిహేడు, ఎనభై ఆరు మార్కులు ఉన్నాయి పేపర్ వన్లో. ఇక్కడ మీకు నేను జూమ్ చేసి కూడా చూపిస్తాను ఈ మార్క్స్ ఒకసారి చూడండి. రెండు వేల పదిహేడులో రాసినటువంటి హాల్ టికెట్ నెంబర్, పేపర్ వన్లో వచ్చినటువంటి మార్కులు ఎనభై ఆరు మా బ్రదర్కి. మరి కొత్త అప్లికేషన్ ఫామ్ కూడా నేను డౌన్లోడ్ చేశాను, ఇక్కడ చూడొచ్చు. ఇది కొత్త అప్లికేషన్ ఫామ్, అంటే tet marks అప్డేట్ చేసిన తర్వాత నేను ఈ రోజు డౌన్లోడ్ చేసినటువంటి అప్లికేషన్ ఫామ్. ఇక్కడ మీరు చూడొచ్చు, చిన్నగా కనిపిస్తుంది ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు డేట్ ఆఫ్ పాసింగ్ అని. హాల్ టికెట్ నెంబర్ కొత్తది ఉంది చూడండి. ఈ లాస్ట్కు double two one eight hall ticket number రెండు వేల ఇరవై నాలుగు, ఎనభై ఆరు మార్కులు. అంటే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంది, హాల్ టికెట్ నెంబర్ మారింది, date of mass date of passing మారింది, కానీ మార్కులు మాత్రం పాతవే ఉన్నాయి, అప్డేట్ కాలేదు. ఇది ఒక్కసారి అందరూ కూడా గుర్తించాలి. మరి మా బ్రదర్కి ఈ కొత్త టెట్లో ఎన్ని మార్కులు వచ్చాయి, మరి ఎనభై ఆరే ఉన్నాయా అని కూడా అనుకోవచ్చు. దానికి సంబంధించి ప్రూఫ్ కూడా నేను రెండు వేల ఇరవై నాలుగు టెట్ మార్క్ షీట్ ఇక్కడ నేను ఇస్తున్నాను. ఇక్కడ చూడొచ్చు, నైంటీ సెవెన్ మార్క్స్ రావడం జరిగింది, అంటే దాదాపుగా తొమ్మిది మార్కులు పెరిగాయి. ఈ మార్క్ షీట్లో మీరు క్లియర్గా చూడొచ్చు, hall ticket number double two one eight అని లాస్ట్ ఫోర్ డిజిట్స్ చూడండి, డబల్ టూ వన్ ఎయిట్.
ఇది రెండు వేల ఇరవై నాలుగు అంటే ఇక్కడ డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్ చూడొచ్చు మీరు, second June two thousand twenty four అనేది ఇక్కడ మీరు చూడొచ్చు. రెండు వేల ఇరవై నాలుగులో వచ్చినటువంటి మార్కులు తొంభై ఏడు, కానీ అప్లికేషన్ ఫామ్లో మాత్రం ఇవి అప్డేట్ కాలేదు. అంటే ఇలాంటి చిన్న చిన్న తప్పిదాలే మనల్ని జాబ్కు దూరం చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. మన జిఆర్ఎల్ మీద ప్రభావం చూపేటువంటి అవకాశం ఉంది. త్వరలోనే జిఆర్ఎల్ ఇస్తామని విద్యాశాఖ చెబుతుంది, కానీ మార్క్స్ మాత్రం అప్డేట్ కాలేదు. మరి కొత్త వాళ్ళవి కాకుండా పాత వాళ్ళు కూడా మా తమ టెట్ మార్క్స్ని కొంతమంది కన్ఫర్మ్ చేశారు. మరి వారి పరిస్థితి ఎలా ఉంది? వారి మార్క్స్ అప్డేట్ అయ్యాయి? అప్డేట్ పాత వారి అప్డేట్ కావు. కాకుంటే ఏమవుతుంది అంటే ఒక డేట్ ఆఫ్ పాసింగ్ అనేది చేంజ్ అయ్యేటువంటి అవకాశం ఉంది. దాన్ని బట్టి మన మార్క్స్ అనేటువంటి అంటే మనం అప్డేట్ చేసింది అప్డేట్ అయిందా లేదా తెలుసుకోవచ్చు. ఇక్కడ దీనికి సంబంధించి ఒక ఉదాహరణ చూద్దాం మనము. ఒక సోషల్ స్టడీస్కి సంబంధించినటువంటి ఒక అప్లికేషన్ ఫామ్లో మనకు ఇక్కడ tet marks ఉన్నవి, రెండు వేల ఇరవై రెండు tet marks ఇవి. కాకుంటే ఇక్కడ డేట్ ఆఫ్ పాసింగ్ అప్పుడు అప్లికేషన్ చేసేటప్పుడు అభ్యర్థి మాన్యువల్గా ఎంటర్ చేయడం జరిగింది పన్నెండు ఆరు రెండు వేల ఇరవై రెండు అని. మరి ఏదైతే ఇప్పుడు కొత్తగా కన్ఫర్మ్ చేసుకున్నప్పుడు ఈ డేట్ ఆఫ్ పాసింగ్ అనేది మారింది. మరి అది ఎలా మారిందో ఇక్కడ మనం క్లియర్గా చూడొచ్చు. ఒకటి ఆరు రెండు వేల ఇరవై రెండుగా మారింది. దీన్ని మనం మారవలేదు. ఏదైతే హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేశామో హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేయగానే మనము డేట్ ఆఫ్ పాసింగ్ అనేది మనం మాన్యువల్గా ఎంటర్ చేసాం కాబట్టి పన్నెండు వేసాం. ఎందుకంటే మార్క్స్ మెమో మీద పన్నెండు అని ఉంది రెండు వేల రెండులో ఇరవై సారీ ఇరవై రెండులో. కానీ ఆటోమేటిక్గా మనం ఎప్పుడైతే కన్ఫర్మ్ చేసామో ఎడిట్ చేయడానికి అప్పుడు మాత్రం ఒకటి ఆరు అంటే ఒకటి జూన్గా పడింది. దీన్ని బట్టి కొత్త వాళ్ళు చేసినటువంటి కన్ఫర్మ్ చేసినటువంటి tet marks కూడా అప్డేట్ అయ్యాయని మనము దీనివల్ల తెలుసుకోవచ్చు. మరి ఇప్పుడు ఒకవేళ మార్క్స్ అప్డేట్ కాని వారు ఏం చేయాలి అనేది ఒకసారి తెలుసుకుందాం. ఫస్ట్ అభ్యర్థులు చేయాల్సింది ఏంటంటే ఒక్కసారి ఇంకా వెబ్సైట్లో ఇప్పటికీ కూడా ఆప్షన్ అలాగే ఉంది, ఎడిట్ టెట్ డీటెయిల్స్ అని. ఒక్కసారి మళ్ళొకసారి కన్ఫర్మ్ చేయండి, అందరు కూడా మరొకసారి ఎడిట్ చేసుకోండి. అయినప్పటికీ కూడా అప్డేట్ కాలేదంటే ఏదైతే టెక్నికల్ హెల్ప్కి ఇచ్చినటువంటి మెయిల్ ఉందో దానికి ఖచ్చితంగా మీరు మెయిల్ రిక్వెస్ట్ మెయిల్ పంపండి. ఇట్లా పాత అప్లికేషన్ ఫామ్లో ఇన్ని మార్క్స్ ఉన్నాయి, మాకు టెట్ మెమో ప్రకారం ఇన్ని మార్క్స్ వచ్చాయి, అయినప్పటికీ మేము అప్డేట్ చేశాము, హాల్ టికెట్ నెంబర్ చేంజ్ అయింది, కానీ మా మార్క్స్ మాత్రం చేంజ్ కాలేదు, దయచేసి అప్డేట్ చేయండి అని ఒక రిక్వెస్ట్ మెయిల్ పెట్టండి తప్పకుండా. దీన్ని పరిగణలోకి తీసుకుంటారు, ఖచ్చితంగా అప్డేట్ చేస్తారు. ఎందుకంటే వర్కింగ్ డేలో ఖచ్చితంగా వాళ్ళు ఉంటారు కాబట్టి ఖచ్చితంగా అప్డేట్ చేస్తారు. అయినప్పటికీ మారలేదంటే ఖచ్చితంగా మీరు మాన్యువల్గా ఒక అప్లికేషన్ అయితే ఆఫీస్కి వెళ్ళి ఇవ్వవలసి ఉంటుంది.
ఎందుకంటే ఇది చాలా అంటే మన జాబ్ని డిసైడ్ చేసే అంశ అంశం కాబట్టి అభ్యర్థులందరూ కూడా దీన్ని చాలా సీరియస్గా తీసుకోండి. ఖచ్చితంగా అప్డేట్ చేయమని రిక్వెస్ట్ మెయిల్ పెట్టండి. విద్యాశాఖ అధికారులు ఖచ్చితంగా త్వరలోనే దీన్ని అప్డేట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఎందుకంటే జిఆర్ఎల్ ప్రకటించే ముందు ఇట్లాంటి తప్పులన్నీ కూడా సవరిస్తారు. ఎలాంటి మిస్టేక్స్ లేకుండానే చేస్తారు. ఎందుకంటే మళ్ళీ ఏమైనా మిస్టేక్స్ ఉంటే కోర్టు కేసులు పడే అవకాశం ఉంది. నియామక ప్రక్రియ కూడా చీ చాలా జాప్యం జరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇట్లాంటివన్నీ సవరించిన తర్వాతనే జిఆర్ఎల్ ఇస్తారు. ఒకవేళ అంటే చిన్న చిన్న తప్పులు ఏమన్నా ఉంటే కూడా మళ్ళీ ప్రాబ్లం అవుతుంది కాబట్టి అభ్యర్థిగా మనం నష్టపోకూడదు. కాబట్టి ఖచ్చితంగా మీరు రిక్వెస్ట్ మెయిల్ పంపండి. ఖచ్చితంగా ఒకసారి వీలైతే ఆఫీస్కి వెళ్ళి కూడా ప్రత్యక్షంగా రిప్రజెంటేషన్ ఇచ్చే ప్రయత్నం చేయండి. ఓకే, ఇది ఫ్రెండ్స్ కంటెంట్ మీకు నచ్చినట్టయితే ఈ వీడియోకు ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. లైక్ చేయడం వల్ల మనలాంటి ఎంతోమందికి ఈ వీడియో రీచ్ అవుతుంది. కాబట్టి చూసిన వాళ్ళందరూ లైక్ చేయండి. ఇంకా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి వీడియోని లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. విద్యా ఉద్యోగాలకు, కరెంట్ అఫైర్స్కి, సామాజిక వర్తమాన అంశాలకు సంబంధించి మన ఛానల్లో రెగ్యులర్గా కంటెంట్ అనేది అప్లోడ్ అవుతుంది. దయచేసి నా కంటెంట్ నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for watching.